హలో అందరికీ, ఎలా ఉన్నారండి? ముందుగా అందరికీ happy ఉగాది అండి. ఈ ఉగాది, ఈ కొత్త సంవత్సరం మీ అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాలు అన్నీ అందరికీ మంచిగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఈరోజైతే మా ఇంట్లో పూజ ఇలా చేసుకున్నామండి. ఉగాది పచ్చడి చేసి పెట్టాను. మాది కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది ఉగాది పచ్చడి. మరీ చింతపండు పులుసు అంతా మేము పోయామన్నమాట. కొద్దిగా అన్ని రకాలు షడ్ షడ్ షడ్రుచులు, ఆరు రకాల రుచులు అన్నీ కలిపి మేము ఉగాది పచ్చడి చేసుకుంటాం అన్నమాట. సో బయట కూడా తులసమ్మ దగ్గర గడపకి అంతా ముగ్గులేసి తోరణాలు కట్టి మామిడాకులు వేపాకులు అన్నీ చేసి మనశ్శాంతిగా పూజ చేసుకున్నానండి. సో మీరు కూడా మీ ఉగాది ఎలా జరుపుకున్నారో కమెంట్స్ రూపంలో తెలియజేయండి. నేనైతే చాలా వీడియోలు చేస్తున్నానండి. అంటే ఆలోచనలు, థాట్స్ ఎలా మనల్ని ఇన్ఫ్లుయెన్స్ ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి, దానివల్ల మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి అనేవి చాలా వీడియోస్ పెట్టానండి. చూడండి నా ఛానల్లోకి వెళ్ళి. తర్వాత ఈరోజు వంట కూడా త్వరగా అయిపోయిందండి. బొబ్బట్లు చేశాను. తర్వాత ఆనియన్ పకోడా అంటే బజ్జీలు బేసిక్గా, వైట్ రైస్, తర్వాత ఒబ్బట్టు చారు, పులిహోర, తర్వాత పొటాటో బ్రింజల్ ఫ్రై అనమాట. సో ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తానండి. Thank you, bye bye.